ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ మూడు అక్షరాలు ఉన్న అమ్మాయిలు కానీ పెళ్లి చేసుకుంటే అదృష్టం మామూలుగా ఉండదు. ఇది ఇంగ్లీష్ అక్షరాలను బట్టి చెబుతున్న విషయం. మరి అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. పేర్లను బట్టి కూడా అమ్మాయిల జాతకం చెబుతూ ఉంటారు. వారి పేరులో ఉన్న మొదటి అక్షరం బట్టి వారు ఎలా ఉంటారు, అత్తవారింట్లో అడుగుపెట్టగా అక్కడ ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయి అనేది పండితులు చెబుతూ ఉంటారు. మన గ్రంథాలు జాతక చక్ర ప్రకారం వ్యక్తి తన పేరుకు తగిన లక్షణాలు కలిగి ఉంటాడు. ఇప్పుడు మనం అలా అదృష్టం తీసుకొచ్చే మూడు అక్షరాల అమ్మాయిల గురించి తెలుసుకుందాం. ఈ అక్షరంతో మొదలై అమ్మాయిలు చాలా తెలివిగల వారుగా ఉంటారు. తమ వాక్చాతుర్యం, పనితనంతో అత్తవారింటికి కూడా ఆనందం నింపుతారు. అంతేకాకుండా ధనాన్ని, సంపదను పోగు చేస్తూ ఉంటారు. అంటే ఇంగ్లీష్ ఈ అక్షరం. ఇక రెండో అక్షరం బి. ఈ అక్షరంతో ఏ అమ్మాయి పేరు మొదలవుతుందో వారు చాలా అదృష్టవంతులు. అత్త మామను బాగా చూసుకుంటారు. ఏ పనులనైనా విజయాన్ని సాధిస్తారు. ఇక కే. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు చాలా సంప్రదాయంగా ఉంటారు. అంతేకాకుండా వారి కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం ఉంటుంది. కాబట్టి ఈ మూడు అక్షరాలు ఈ, బి, కే. కాబట్టి ప్రయత్నించండి, సంతోషంగా ఉండండి. Thank you for watching.